Vemulawada పట్టణ పరిధిలో ట్రాఫిక్ నియంత్రణను బలోపేతం చేస్తూ వాహనాలను ఆటోమేటిక్గా గుర్తించే ఆధునిక సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్టు జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే అన్నారు. వేములవాడలోని పలు ప్రాంతాలలో ఆటోమేటిక్ కెమెరాలను ఏర్పాటు చేయగా బుధవారం vemulawada ఏఎస్పీ శేషాద్రిని రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేములవాడలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వాహనాలు, ర్యాష్ డ్రైవింగ్ చేసే వాహనాలు, vemulawada పట్టణానికి వచ్చే అనుమానాస్పద వాహనాలను గుర్తించేందుకు పట్టణానికి వచ్చే ఐదు కీలక ప్రాంతాల్లో కెమెరాలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. vemulawada పట్టణ పరిధిలోని కోరుట్ల బస్టాండ్, సాయిరక్ష చౌరస్తా, old bridge, Tippapur bus stand, Karimnagar నుంచి వచ్చే దారి, సిరిసిల్ల నుంచి వచ్చే దారిలో automatic number plate recognition C C కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కెమెరాల ద్వారా పట్టణంలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వాహనాలు, rash driving, triple driving, minor driving, cell phone driving, number plate లేకుండా తిరిగే వాహనాల నెంబర్ ప్లేట్స్ ఆటోమేటిక్గా స్కాన్ చేసి సంబంధిత వాహనాల యజమానులకు ఈ చలాన్ జారీ చేయబడుతుందన్నారు. అయితే ఈ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ట్రాఫిక్ ఉల్లంఘనలను నియంత్రించడం, చోరీ వాహనాలను గుర్తించడం, అనుమానిత వాహనాలు గుర్తించడం, నేర పరిశోధనలో వేగం పెరగడం వంటి ప్రయోజనాలు కలుగుతాయని చెప్పారు. పట్టణ ప్రజలు, వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించి హెల్మెట్, సీట్ బెల్ట్ వినియోగం, స్పీడ్ పరిమితులలో డ్రైవింగ్, మద్యం సేవించి డ్రైవ్ చేయరాదని, ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు. ఆటోమేటిక్ సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు వచ్చిన vemulawada పట్టణానికి చెందిన ఐఎంఏ వారిని ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. vemulawada పట్టణానికి చెందిన ప్రజలు, వ్యాపారస్తులు, ప్రజాప్రతినిధులు పట్టణ పరిధిలో సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు రావాలని జిల్లా ఎస్పీ కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ C I Veeraprasad, rural C I Srinivas, ఎస్ఐలు Rammohan, rural S I Venkatrajam, Ellagoud, Raju, police సిబ్బంది పాల్గొన్నారు.
ఏఎన్పిఆర్ కెమెరాస్ ఇవి కొంచెం ధర ఎక్కువ గలవి. వాటిలో మాకు సహాయ సహకారాలు అందించిన డాక్టర్స్ని ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున అభినందిస్తున్నాను. అందుకు డాక్టర్ మనోజ్ సార్ గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సింది కోరుతున్నాను. ఎస్పీ గారు, ఎస్పీ గారు.
ఈసారి ఇక్కడ మన సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో మనం కరీంనగర్లో ఉంది, దాని తర్వాత మన దగ్గర ఇక్కడ పెట్టడం చాలా హ్యాపీగా ఉంది. ఇదేంటంటే మనకి బేసిక్గా అన్ని ఆటోమేటిక్గా ఏ వెహికల్ ఎప్పుడు ఏ టైంకి వెళ్ళింది దాని ప్లేట్ నంబర్ క్లియర్గా మనకి ఇమీడియట్గా డిటెక్ట్ అయ్యి వస్తుంది. మనం ఎక్కువ స్ట్రెస్ పెట్టకుండా పెట్టాల్సిన అవసరం లేకుండా. అదే కాకుండా ఇంకా కూడా దాన్ని మనం ట్రాఫిక్ వయలేషన్స్ ఏమున్నా కూడా దాంట్లో కలిపి దాన్ని ఇంటిగ్రేట్ చేసుకొని ఆటోమేటిక్గా ఎవరైతే హెల్మెట్ లేకుండా వెళ్తున్నారు, ఎవరైతే సీట్ బెల్ట్ లేకుండా వెళ్తున్నారు, రాంగ్ రూట్లో వెళ్తున్నారు, అట్లా వాళ్ళందరిది కూడా మనం ఇమీడియట్గా డిటెక్ట్ చేస్తాము. మీరు ఎవరు కూడా మీరు ఉన్నారు, మీకు తెలిసిన వాళ్ళు కానీ ఇంకెవరు ఎవరైనా కూడా మీరు చెప్పండి మీ వాళ్ళకి కి మేము చేసేది ఏమి ఉండదు, మేము ఏదో సెలెక్టివ్గా తీసుకొని వీళ్ళనే టార్గెట్ చేసి వేసేది ఏమి ఉండదు. డైరెక్ట్గా ఆటోమేటిక్గా మాకు కనిపిస్తుంది, చలాన్ పడిపోద్ది. సో అక్కడ మీరు బార్గెన్ చేయడానికి కూడా ఉండదు, ఇంకొకరితో ఫోన్లు చేయించేది కూడా ఉండదు, అయిపోద్ది డైరెక్ట్గా చలాన్ పడిపోద్ది. మీరు కట్టాలి, నెక్స్ట్ టైం అది గుర్తు పెట్టుకొని మళ్ళీ అట్లా తప్పు చేయొద్దు అనేది ఆలోచించుకోవాలి అంతే. సో అది మెయిన్ పర్పస్ దీనిది. ఇందులో దీనికి నేను అడగగానే మేము నేను మా సిఐ గారు మేము ఫస్ట్ మీటింగ్ పెట్టగానే ఇమీడియట్గా ఒప్పుకొని చేస్తాము అని ముందుకొచ్చిన డాక్టర్స్ అందరికీ thank you so much. Thank you sir.
Is possible only because of all I M F contribution. So first of all, I am expressing my heartfelt gratitude to all doctors in Vemulawada. So ఇది this camera is uh, normal camera కాదు, this is a automatic number plate recognition camera. So the feature of this camera అంటే first it recognizes a number plate, then తర్వాత కలర్ ఆఫ్ the vehicle, then తర్వాత మోడల్ ఆఫ్ గాడి, S U V or normal car, then color, then speed, then direction of vehicle. So this is a చాలా features which is very important for police for investigation కోసం. ఇది normal camera, they will only work in light hours, but ఇది ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్, ఇది low light or in dark they also capture the image of the vehicle. So Almost five cameras we have installed, all important four routes. ఒక Chandurthi route, second Sircilla, then Karimnagar, Jagtial. This important four route, మొత్తం రూట్స్ కవర్ అయింది in this five cameras. So all the vehicle coming to outside నుంచి సిరిసిల్ల, vemulawada టౌన్ అండ్ vemulawada నుంచి అవుట్ సైడ్. సో ప్రతి ఒక్క వెహికల్ నంబర్ ప్లేట్ इसमें रिकॉर्ड हो जाएगा. So within next two or three month the Sammakka Sarakka Yatra will start. Before that we have this Shivaratri also, temple redevelopment work also. So all this security point of view, this cameras is చాలా important. So in police station investigation కోసం the cases అంటే generally bike theft, bike theft చాలా ఉన్నాయి ఈ టౌన్లో. Bike theft, car theft, mainly hit and run case. Hit and run case में एक बार जाने के बाद वो मिलता नहीं, बहुत डिफिकल्ट होता है. So hit and run case, this theft case also. So ఈ మొత్తం కేసెస్లో this camera is very very అవసరం. సో యాజ్ ఎ పోలీస్ నుంచి, ఎస్పీ నుంచి, because this cameras is చాలా costly compare to our normal cameras. Five six normal camera this more than one lakh cost ఈ ప్రతి ఒక్క కెమెరాస్కి. సో this మొత్తం contribution given by I M A doctors, all Vemulawada doctors. So once again I'm matlab express my heartfelt gratitude to all the doctors. So doctors are also part of our policing system large, because ప్రతి ఒక్క accused victim first go to the doctors and then others. So once again thank you. Thank you.